హాయ్ అండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు చేస్తున్నాను. ఆవు పాలతో ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలానో చూసేద్దాం.
ముందుగా ఒక గిన్నెతో పాలు తీసుకుంటున్నానండి సగం వరకు. ఆ గిన్నెలో పాల్లోంచే ఒక గ్లాస్ పాలు, ఒక చిన్న గిన్నెతో పాలు పక్కన పెట్టుకోండి. ఒక కప్పు వచ్చేసి వరిపిండి తీసుకుంటున్నాను. మిగతా పాలు మరిగిన తర్వాత వరిపిండి కొంచెం కొంచెంగా వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత చల్లార పెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇందాక గిన్నెలో పాలు తీసుకున్నాం కదండి, ఇందులో కూడా వరిపిండి ఒక 3 స్పూన్స్ వరకు వేసుకొని కలుపుకొని ఉండలు లేకుండా పక్కన పెట్టుకోండి. ఇందాక కలుపుకొని పక్కన పెట్టుకున్న పిండి చల్లారిపోయిందండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు తీసుకొని కొంచెం వరిపిండి చల్లుకొని తాలికలు చేసుకోవాలండి.
ఇష్టమైతే ఇలా చిన్న చిన్న ఉండలుగా కూడా చేసుకొని వేసుకోవచ్చు, బాగుంటాయండి. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా చేసేసుకున్నాను. టీ గ్లాస్లో సగం వరకు పెసరపప్పు తీసుకొని వేయించుకోవాలండి. లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. బెల్లం వేసే ముందు ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుంటే బెల్లం త్వరగా కరుగుతుందండి. ఇప్పుడు వాటర్ వేసుకొని కొంచెం మరిగిన తర్వాత
బెల్లం కూడా యాడ్ చేసుకోండి. ఒక కప్పు వరిపిండికి ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి. ఇది మొత్తం కూడా కరిగే వరకు కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఫస్ట్ ఒక గ్లాస్తో పాలు పక్కకు పెట్టుకున్నాం కదండి, ఆ పాలు ఇప్పుడు యాడ్ చేయాలండి. ఒకసారి కలిపేసుకొని కొన్ని కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాచీ పౌడర్ కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. మరిగిన తర్వాత ఒకసారి సిమ్లో పెట్టుకొని చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు చేసుకున్న తాలికలు ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఒకసారి తీసి చూడండి ఉడికిందో లేదో. కొంచెం పిండి పాలల్లో కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల చిక్కదనం వస్తుంది. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి.
పక్కనే నేతిలో జీడిపప్పు కూడా వేయించుకుంటున్నాను, అది కూడా యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. Vinayaka Chavithi special పాల తాలికలు రెడీ అండి. మేము ఆరది అని కూడా అంటాము, చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.